Hi viewers, Sharon Raj Shimon Shimon కనిపెట్టాడు అంతా. అది రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్నాలుగు ఈ కేరళలోని చీర అనే ప్రాంతం. గ్రీష్మ ఈ షీమోన్ రాజు ఇంటికి తీసుకెళ్ళాడు. ఈ షీమోన్ రాజు బీఎస్సీ రేడియాలజీ చదువుతున్నాడు కన్యాకుమారిలో. ఈ అమ్మాయి బీఎస్సీ చదువుతుంది. ఇద్దరు ఒకరికొకరు పరిచయం, more than one year living relation కూడా ఉన్నారని అన్నారు. ఈలోపు ఈ అమ్మాయికి మంచి సంబంధాలు వచ్చాయి. తెలిసినే కదా కొంతమంది ఆడవాళ్ళు, అందరూ నేను అనను, కొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి టైం పాస్కి, వాళ్ళ అవసరాలు ఫుల్ఫిల్ చేయడానికి, సెక్సువల్గా ఎంజాయ్ చేయడానికి ఒక మొగాడు కావాలి, ఎంజాయ్ చేస్తారు. Then ఒక మంచి సంబంధం వచ్చింది. మంచి సంబంధం అంటే డబ్బు ఉన్నాడు, బాగా చదువుకున్నాడు, మంచి జాబ్లో ఉన్నాడు, హ్యాపీగా సెటిల్ అయిపోవాలి. ఇంకా ఇంకేం చేస్తారు, వీడిని పక్కకు పెట్టేస్తారు. అలా వీడిని పక్కకు పెట్టింది. ఓ మంచి సంబంధం వచ్చింది. వీడు కాదు నాకు కావాల్సిందా ఇది అని అంటున్నాడు. ఈలోపు ఈ అమ్మాయి జాతకం చూపిస్తే దోషం ఉంది, మొట్టమొదట పెళ్లి చేసుకున్నవాడు చచ్చిపోతాడు. ఇక్కడ అతడి సినిమా గుర్తు తెచ్చుకోండి, అందులో షేజీ సండేని చంపుతారు కదా. ఇప్పుడు మన ప్రకాష్ రాజ్ అంటాడు, ఇప్పుడు అతను చనిపోతే నువ్వు సీఎం అవుతావు, అతన్ని చంపిస్తే నువ్వు హంతకుడు అవుతావు, అది ఎట్లా మిస్ అయ్యావు అంటాడు. చంపేస్తాడు కదా. సో ఇక్కడ కూడా ఏంటి, ఈ షీమోన్ రాజుని అమ్మాయి పెళ్లి చేసుకుంటే జాతక దోషంలో అతను చనిపోతే హ్యాపీగా రెండో పెళ్లి చేసుకోవాలి. బట్ ఇతన్ని చంపేసింది ఈమె. ఎలా, రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్నాలుగు ఇంటికి పిలిచి వాళ్ళ సాంప్రదాయ ప్రకారం పెళ్ళి అయిపోయింది అన్నట్టుగా బొట్టు పెట్టించి హడావుడి చేశారు. పెళ్ళి అయిపోయింది, ఇదిగో మాది తాగాలి ఇది నువ్వు అని చెప్పేసి జ్యూస్ అనేది అది ఇచ్చారు. అది వచ్చేసి ఆయుర్వేద మందు అన్నట్టు దానిలో వేరేది కలిపారు. మీకు ఇంకో ట్విస్ట్ చెప్పనా, ఆ పెళ్ళిని ఇంటికి పట్టుకెళ్తానికి ముందే చాలాసార్లు ఈ అమ్మాయి ట్రై చేసింది ఇలాగే, ఆ మందు ఈ మందు ఆ జ్యూస్ ఈ జ్యూస్ అని, బట్ చనిపోలే. ఈసారి ఏమైంది, కొంచెం డోస్ ఎక్కువ ఎలాగే ఇచ్చింది. అది తాగానే బయటకు వచ్చి వామిటింగ్ చేసుకున్నాడు. మొత్తం అవి నీళ్ళు వాంతులు అన్నట్టు, అంటే బ్లూ కలర్లో వామిటింగ్స్ అయ్యాయి. ఇమీడియట్గా ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. Day by day day by day multiple organs failure, మొత్తం ఆర్గన్స్ ఫెయిల్యూర్ అయ్యింది. అయితే అతను అన్న వచ్చేసి షారోన్ రాజు అన్న షీమోన్ ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న జయరాజు. ఓకే, ఈ షీమోన్ ఏం చేశాడు, ఆయుర్వేద డాక్టరు, కేరళ ఆయుర్వేద బాగా ఫేమస్. సో ఈ ఆయుర్వేద డాక్టర్ ఏం చేశాడు, బాడీ కలర్ మారుతుంది అండ్ అకస్మాత్తుగా వామిటింగ్స్ ఏంటి అండ్ ఈ రకంగా హాస్పిటలైజ్ అవ్వటం ఏంటి అని చెప్పేసి బ్లడ్ శాంపిల్స్, ఆ తర్వాత బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నాక అందులో ఇంప్యూరిటీస్ ఏమున్నాయి ఏంటి మొత్తం చెక్ చేస్తా పోతే ఆ పార్టికల్స్ అవన్నీ కూడా Poison. ఎలాగంటే ఈ ఆయుర్వేద మందు అని చెప్పేసి ఓ రకమైనటువంటి విషయాన్ని అతని చేత తాపించారు. ఇంక బతకడం కష్టం. సో డిసైడ్ అయ్యాడు చనిపోతాడు వీడిని. ఇంక చనిపోయిన వెంటనే రిపోర్ట్స్ అన్ని తీసుకుని పోలీసులకు ఇచ్చాడు. పోలీసులు వెరిఫికేషన్ చేస్తే గ్రీష్మ, గ్రీష్మ వాళ్ళ అమ్మ, గ్రీష్మ యొక్క మేనమామ నిర్మల్ కుమార్ అయ్యర్, వీళ్ళు ముగ్గురు కలిపి ప్లాన్ వేసి ఆ పిల్లవాడిని చంపారని తెలిసింది. గ్రీష్మ మెయిన్. Then రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ముప్పై ఒకటి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చారు, అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడులో ఛార్జ్షీట్ మొత్తం కోర్టుకు సబ్మిట్ చేశారు, విచారణ జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇదిగో ఇక నేను తీర్పు ఇచ్చారు. ఏమని? గ్రీష్మ ఈ సమాజంలో ఉండటానికి అర్హురాలు కాదు, సో గ్రీష్మ చనిపోవాలి, సో ఉరి శిక్ష. అండ్ వాళ్ళ అమ్మ ఏ తప్పు చేసినట్టు ఆధారాలు దొరకలే, వదిలేసేయండి రా. నెక్స్ట్ మేనమామ నిర్మల్ కుమార్ అయ్యర్, వీడు మామూలుడు కాదు, పెద్దోడు చెప్పాల్సిన ఎంత పనికి మన పనులు చేస్తాడా, వీడికి మూడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించండి అన్నారు. సో నాకు తెలిసి ఇండియాలో ఫస్ట్ టైం ఒక ప్రియుడిని చంపిన ప్రియురాలికి ఉరి శిక్ష విధించడం. కోర్టులో తీర్పు ఇచ్చేవి కానీ బోరుని ఏడుస్తూ కింద పడిందంట. కింద పడతాం కాదు, లోపలే వేయాలి. ఇది వచ్చేసి తిరువనంతపురంలోని నెయ్యంటెక్కర్ అనే ఒక బ్రా దాన్ని స్పెషల్ దాన్ని ఏం చెప్పాలా, ఈ కోర్టుల్లోనే ఒక్కొక్క బ్రాంచ్లు అన్నట్టు ఉంటాయి కదా, సో ఆ బెంచ్, బ్రాంచ్ కాదు బెంచ్, ఆ బెంచ్ ఇచ్చింది. నాకు తెలిసి వీళ్ళు కేరళ హైకోర్టుకు వెళ్తారు, ఆ తర్వాత కూడా వాళ్ళు శిక్ష మళ్ళీ హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్తారు. నేను అనుకోవడం ఏంటంటే ఈ పిల్లకి ఖచ్చితంగా ఉరి శిక్ష అయితే పడదు. ఘోరాతి ఘోరంగా డాక్టర్ని చంపినటువంటి, కలెక్టర్ డాక్టర్ చంపినటువంటి సంజయ్ రాయ్ గారికి ఏమిచ్చారు? జీవిత ఖైదు. మరి ఈ పిల్లకి ఏంటి అన్నట్టుగానే వాదించినా వాదించవచ్చు.